ఓం శ్రీ సాయిరామ్. సందేహ నివారణ నుంచి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భక్తుడు నిరాకార పరమాత్మకు అనంతనామములను సెలవిచ్చితిరి. అన్ని నామరూపములు సమానములేనా, హెచ్చు తక్కువలేమైనా ఉన్నవా? స్వామి, పిచ్చి అబ్బాయి, అన్ని నామములు రూపములు సమానమే. ఏ నామరూపములతో ఆరాధించను ఆ ఏకైక సత్య స్వరూప భగవానుడు ఆ నామరూపములతోనే సాక్షాత్కరించును. అయితే ఒక విషయము భక్తుడు గమనించవలెను. ఏ రూపమున భగవంతుని ధ్యానించినను కోరిక మాత్రము ఒకటి ఏ ఉండవలెను. భక్తుడు, దేని యొక్క సంకల్పము స్వామి? స్వామి, ముముక్షుత్వము. భగవంతుని తప్ప వేరెట్టి దాన్నైనను ప్రేమించకూడదు. దాన్నే ప్రేమించి దాన్ని ధ్యానించి దాన్ని సాక్షాత్కరించుకొనవలెను. కట్టకడపట భగవంతులోనే లీనము కావలెను. సంకల్పము అట్టి తీవ్రేచ్ఛ మాత్రమే ఉండవలెను. భక్తుడు, నిజం స్వామి, బాగా అర్థమైనది. మీరు సెలవిచ్చినట్లు ఇతరములు ఏవేవో కోరికలు భగవాన్ని కోరి అధోగతి పాలైన వారి చరిత్రలు ఎన్నయో భాగవత రామాయణ గ్రంథముల్లో విని ఉన్నాము. హిరణ్యాక్షుడు, రావణుడు, భస్మాసురుడు మొదలగు వారు నాటి నుండి నేటి వరకు జ్ఞాపకమున వస్తున్నారు. బాగా సెలవిచ్చినారు. అది నిజముగా భక్తులు గమనించవలసిందే. స్వామి, నాయన, ఊరకన్నింటికి తలలోపుచూ సత్యము సత్యమని ఆనందపడి ప్రయోజనం లేదు. ఇది సత్యమనియు అట్లు పోవుటే మంచిదనియు నీ హృదయమున దృఢపడి తదుపరి వారిని అనుష్ఠానమున పెట్టి పాటించవలెను. కానీ చెప్పినంత వరకు నిజమని ఆవలకు పోయిన తర్వాత మరిచిన వినియు ప్రయోజనం ఉండదు. తిన్న అన్నము ఆకలి తిరుగుట కానీ నోట్లో పెట్టుకొని జఠరమునకు పంపుకున్న తినియు ప్రయోజనం లేక ఆకలి తిరిగి ప్రారంభమైనట్లు వినియు నడుచుకున్న నిష్ప్రయోజనము. భక్తుడు, స్వామి, ఇంతవరకు మూడు ముఖ్య విషయములు చెప్పిత్రి. ఒకటి బాహ్య ప్రపంచము, రెండు అంతఃప్రపంచము, మూడు భగవానుడు. అనగా పై రెండింటికి భగవానుడు కర్తయు కారణము అని. ఈ మూడును మూడు వేరు వేరే పదార్థముల ఒకదానికొకటి సంబంధించి ఉండునా? స్వామి, నీవే ఆలోచించుకో. నేను దీనికి ముందుగానే ప్రేమవాహినిలో జవాబులు పంపినాను. ఆనాడే చేరి ఉండును. చూడు, సేవ సేవ సేవ్య సేవా పరికర సంబంధమును గూర్చి చక్కగా చూడు, అర్థమగును.
Example.
పవిత్రమైనటువంటి భాగవతము.
Bhagavatam stands an example.
Bhagavatam చెప్పేది ఏమిటి? బాగా అవుతాము అనే.